ఈ వీడియోలో మనము సైన్స్ సబ్జెక్టుకు సంబంధించి కొన్ని బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి బిట్స్ ఇవి. కంప్యూటర్ నాలుగో తరం జనరేషన్ను ఏమని పిలుస్తారు? కంప్యూటర్ నాలుగో తరం జనరేషన్ను ఏమని పిలుస్తారు? Micro computer. ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన మొదటి జనరేషన్ కంప్యూటర్ ఏది? ఐబిఎం. అంతరిక్షంలోకి అడుగుపెట్టిన తొలి మానవుడు ఎవరు? అంతరిక్షంలోకి అడుగుపెట్టిన తొలి మానవుడు ఎవరు? Yuri Gagarin. Yuri Gagarin ఏ దేశస్థుడు? రష్యా. యూరి గగారిన్ ఏ దేశస్థుడు? రష్యా. యూరి గగారిన్ ఏ సంవత్సరంలో అంతరిక్షంలోకి అడుగుపెట్టినాడు? పంతొమ్మిది వందల అరవై ఒకటి. యూరి గగారిన్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో అంతరిక్షంలోకి అడుగు పెట్టడం జరిగింది. స్పుత్నిక్ వన్ను రష్యా కక్షలోకి ప్రవేశపెట్టడంలో అంతరిక్ష యుగం ఎప్పుడు ప్రారంభమైంది? స్పుత్నిక్ వన్ను రష్యా కక్షలోకి ప్రవేశపెట్టడంతో అంతరిక్ష యుగం ఎప్పుడు ప్రారంభమైంది? అక్టోబర్ నాలుగు పంతొమ్మిది వందల యాభై ఏడు. అంతరిక్షంలోకి వెళ్ళిన కుక్క ఏది? లైకా. అంతరిక్షంలోకి పంపిన మొదటి కుక్క లైకా. ఆ కుక్కకు లైకా అని పేరు పెట్టడం జరిగింది. అంతరిక్షంలో అడుగిడిన తొలి మహిళ ఎవరు? వాలెంటీనా తెరిష్కోవా. అంతరిక్షంలోకి అడుగుపెట్టిన తొలి మహిళ ఎవరు? వాలెంటీనా తెరిష్కోవా. వాలెంటీనా తెరిష్కోవా ఏ దేశస్థురాలు? రష్యా. వాలెంటీనా తెరిష్కోవా రష్యా దేశస్థురాలు. వాలెంటీనా తెరిష్కోవా ఎప్పుడు అంతరిక్షంలోకి అడుగుపెట్టింది? జూన్ పదహారు పంతొమ్మిది వందల అరవై మూడు. వాలెంటీనా తెరిష్కోవా అంతరిక్షంలో ఎప్పుడు వెళ్ళారంటే జూన్ పదహారు పంతొమ్మిది అరవై మూడు. చంద్రునిపై కాలు మోపిన తొలి వ్యక్తులు ఎవరు? నీల్ ఆర్మ్స్ట్రాంగ్, అదేవిధంగా Edwin Aldrin. Neil Armstrong, Edwin Aldrin చంద్రు చంద్రుడిపై కాలు మోపిన మొదటి వ్యక్తులు. నీల్ ఆర్మ్స్ట్రాంగ్, ఎడ్విన్ ఆల్డ్రిన్లు ఏ వాహక నౌకలో ప్రయాణించి చంద్రుడిపై చేరారు? Apollo two. వీళ్ళు అపోలో టూ నౌకలో వెళ్ళడం జరిగింది. అమెరికా మొదటి స్పేస్ షటిల్ పేరు? కొలంబియా. అమెరికా మొదటి స్పేస్ షటిల్ పేరు కొలంబియా. కొలంబియా ఎప్పుడు కక్షలోకి ప్రవేశించింది? ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది ఎనభై ఒకటి. కొలంబియా ఎప్పుడు కక్షలోకి ప్రవేశించింది? ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది ఎనభై ఒకటి. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి అమెరికా మహిళ ఎవరు? షాలీ రైట్. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి మహిళ ఎవరు? షాలీ రైట్. ఏ స్పేస్ షటిల్ ద్వారా షాలీ రైట్ అంతరిక్షంలోకి వెళ్ళారు? కొలంబియా పంతొమ్మిది వందల ఎనభై మూడు. ప్రపంచంలో సారీ ప్రయోగించిన కొద్దిసేపటికి పేలిపోయిన తొలి అమెరికన్ స్పేస్ షటిల్ ఏది? ఛాలెంజర్. ప్రయోగించిన కొద్దిసేపటికే పేలిపోయిన తొలి అమెరికన్ స్పేస్ షటిల్ ఏది అంటే ఛాలెంజర్. డిస్కవరీ స్పేస్ షటిల్ ఏ దేశానికి చెందినది? అమెరికా. డిస్కవరీ స్పేస్ షటిల్ ఏ దేశానికి చెందినది? అమెరికా. రష్యా మొదటి స్పేస్ షటిల్ ఏది? బురాన్. మొదటి సౌండింగ్ రాకెట్ను భారత్ ఎక్కడ నుంచి ప్రయోగించింది? తుంబా. మొదటి సౌండ్ రాకెట్ను భారత్ తుంబా నుంచి ప్రయోగించింది. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఎప్పుడు స్థాపించింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఎప్పుడు స్థాపించింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం ఎక్కడ ఉంది? తుంబా. విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రం ఎక్కడ ఉంది? తుంబా. ఇస్రో ఉపగ్రహ కేంద్రాన్ని ఎక్కడ స్థాపించారు? బెంగళూరు. ఇస్రో ఉపగ్రహ కేంద్రాన్ని ఎక్కడ స్థాపించారు? బెంగళూరు. భారతదేశం తయారు చేసిన మొదటి ఉపగ్రహం ఏది? ఆర్యభట్ట. భారతదేశం తయారు చేసిన మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. ఆర్యభట్టను భారత్ ఎప్పుడు ప్రయోగించింది? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన. ఆర్యభట్టను భారత్ ఎప్పుడు ప్రయోగించింది? పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఏప్రిల్ పంతొమ్మిదిన. భారత రెండవ ఉపగ్రహం ఏది? భాస్కర్. భారత రెండవ ఉపగ్రహం ఏది? భాస్కర్. మొదటి ప్రయోగాత్మక జియో స్టేషనరీ కమ్యూనికేషన్ శాటిలైట్ ఏది? మొదటి ప్రయోగాత్మక జియో స్టేషనరీ కమ్యూనికేషన్ శాటిలైట్ ఏది? ఏపిల్. భారతదేశ మొదటి కమ్యూనికేషన్ ఉపగ్రహం ఏది? ఆపిల్. భారతదేశ మొదటి కమ్యూనికేషన్ ఉపగ్రహం ఆపిల్. జిఎస్ఎల్వి అనగా geo stationary satellite launch vehicle. G S L V అనగా geo stationary satellite launch vehicle. ఏపీలో భారజల కర్మాగారం ఎక్కడుంది? మణుగూరు. ఏపీలో భారజల కర్మాగారం ఎక్కడుంది? మణుగూరు. భారతదేశంలో మొదటి భారజల కర్మాగారం ఎక్కడ నెలకొల్పారు? నంగల్, పంజాబ్. భారతదేశంలో మొదటి భారజల కర్మాగారం ఎక్కడ నెలకొల్పారు? నంగల్, పంజాబ్. అత్యధిక న్యూక్లియర్ విద్యుత్ కేంద్రాలు గల దేశం ఏది? అమెరికా. అత్యధిక న్యూక్లియర్ విద్యుత్ కేంద్రాలు గల దేశం అమెరికా. కుందకుళం సారీ కుడకుళం అణు విద్యుత్ కేంద్రాన్ని ఏ దేశ సహాయంతో నిర్మిస్తున్నారు? రష్యా. ఎఫ్బిఆర్ అనగా ఫాస్ట్ బ్రీడింగ్ రియాక్టర్. ఎఫ్బిఆర్ అనగా fast breeder రియా reactor. Nuclear fuel complex ఎక్కడ కలదు? హైదరాబాద్.
అంతరిక్షంలోకి వెళ్ళిన ప్రథమ భారతీయుడు ఎవరు? రాకేష్ శర్మ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయుడు రాకేష్ శర్మ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. అంతరిక్షంలోకి వెళ్ళిన ప్రథమ భారతీయ మహిళ ఎవరు? కల్పనా చావ్లా, పంతొమ్మిది వందల తొంభై ఏడు. అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి భారతీయ మహిళ కల్పనా చావ్లా, పంతొమ్మిది వందల తొంభై ఏడు. అంతరిక్షంలోకి వెళ్ళిన ప్రథమ భారతీయుడు రాకేష్ శర్మ, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు. డాక్టర్ కల్పనా చావ్లా ఏ స్పేస్ నౌకలో అంతరిక్షయానం చేసింది? కొలంబియా. డాక్టర్ కల్పనా చావ్లా ఏ స్పేస్ నౌకలో అంతరిక్షయానం చేసింది? కొలంబియా. భారత్లో క్షిపణిల రూపకర్త ఎవరు? డాక్టర్ అబ్దుల్ కలాం. భారత్లో క్షిపణిల రూపకర్త డాక్టర్ అబ్దుల్ కలాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గురుగ్రహాన్ని ఢీకొన్న తోకచుక్క ఏది? షూమేకర్ లేవి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో గురుగ్రహాన్ని ఢీకొన్న తొలి తోకచుక్క సారీ తోకచుక్క షూమేకర్ లెవి. శనిగ్రహ అధ్యయనానికి వెళ్ళిన వ్యామో నౌక ఏది? కాసిని. శనిగ్రహ అధ్యయనానికి వెళ్ళిన వ్యామో నౌక కాసిని. అంగారకునిపై పాత్ ఫైండర్ను ఎవరు ప్రయోగించారు? NASA, America. అంగారకునిపై పాత్ ఫైండర్ను ప్రయోగించినది నాసా, అమెరికా. గ్రామీణ విద్యా కార్యక్రమాలను మెరుగుపరచడానికి భారత్ ప్రయోగించిన ఉపగ్రహం ఏది? గ్రామ్ షాట్. గ్రామీణ విద్యా కార్యక్రమాలను మెరుగుపరచడానికి భారత్ ప్రయోగించిన ఉపగ్రహము గ్రామ్ షాట్. ఎన్ఆర్ఎస్ఏ ప్రధాన కేంద్రం ఎక్కడ కలదు? షాద్నగర్, హైదరాబాద్. ఎన్ఆర్ఎస్ఏ ప్రధాన కేంద్రం షాద్నగర్, హైదరాబాద్లో కలదు. ఈ బిట్స్కు సంబంధించి ఈ ప్రాక్టీస్ బిట్స్కు సంబంధించి ఇంకొన్ని బిట్స్ ఇవి ఉన్నవి. ఇవి నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా అప్లోడ్ చేస్తాను. ఇంకా మా ఛానల్లో కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా ఈ వీడియో ఈ ఈ బిట్స్ తర్వాత ఈ బిట్స్కు సంబంధించిన వీడియో నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. సో తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.